డిస్కస్ చేసుకోవాలి. మన యూత్ మొత్తం, మన ఏజ్ వాళ్ళు, మనం మనం డిస్కస్ చేసుకుంటేనే అప్పుడు మనకు రియలైజేషన్ అనేది వస్తుంది. సో ఇప్పుడు ఒక చిన్న సాంగ్. ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఏండ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు, రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నిలదించు. కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వు మండేలా, ప్రతి గుండెను కదిలించేలా అడుగేసేయో యూదుడిలా, పేదోళ్ళ కల నిజమయ్యేలా యువకులు కదలాలి ఈ నేల. ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే, ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే. అభివృద్ధి చేయ పొడిచే పొద్దయి యువకులు రాజ్యం ఏలాలే. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. సో.